జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోలో మనము ఇంద్రుడు కర్ణునికి ఇచ్చిన దివ్యమైన శక్తి దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే సామాన్యమైన శక్తి ఆయుధాలు వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. రెండింటికి చాలా తేడా ఉంది. మహాభారతం అధ్యయనం చేస్తూ ఉన్నప్పుడు, లేదు మహాభారతం ఎవరైనా సరే చెబుతూ ఉన్నప్పుడు, మీరు వింటూ ఉన్నప్పుడు, లేదు మీరు చదువుతూ ఉన్నప్పుడు మీకు మహాభారత యుద్ధంలో కొన్ని సందర్భాలలో ఫలానా వీరుడు శక్తి ఆయుధాన్ని ప్రయోగించాడు అని చెప్పి కనిపిస్తుంది. ఆ శక్తి ఆయుధాన్ని ప్రయోగించినప్పుడు ఎదురుగా ఉన్న వీరుడు ఈ శక్తి ఆయుధాన్ని ఖండించడం కానీ, అంటే తన బాణాలతో ముక్కలు చేయడం కానీ, లేదా ఆ శక్తి ఆయుధానికి బలైపోవడం కానీ మనం చూడొచ్చు. అవన్నీ కూడా శక్తి ఆయుధములు, ఇంద్రుడు ఇచ్చిన దివ్యమైన శక్తి కాదు. ఎప్పుడైనా సరే శక్తి ఆయుధం అని చెప్పి మహాభారత యుద్ధంలో కనిపించగానే ఇదేంటండి దేవేంద్రుడు ఇచ్చాడు కదా శక్తి ఆయుధము, ఇక్కడ శక్తి ఆయుధాన్ని ఈ వీరుడు ప్రయోగించాడు, ఆ వీరుడు ప్రయోగించాడు అని చెప్పి చెప్తున్నారేంటి, రాస్తున్నారేంటి అన్న సందేహం వస్తుంది. అవునా? అది వేరు, ఇవి వేరు, చాలా తేడా ఉంది. నేను మీకు మహాభారతంలో నుంచి కొన్ని పద్యాలను కూడా చెప్పి వివరిస్తాను. ముందు దేవేంద్రుడు కర్ణునికి ఇచ్చిన శక్తి ఆయుధం గురించి మనం మాట్లాడుకుందాం. అది దివ్యమైనది. ఎప్పుడైతే దివ్యమైనది అని చెప్పి మాట్లాడుతున్నామో మంత్రపూరితము అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఘటోత్కచుడు అతి భయానకంగా దారుణంగా విరుచుకుపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో కర్ణుడు ఇక తప్పని పరిస్థితుల్లో దేవేంద్రుడు ఇచ్చిన ఆ శక్తిని బయటకు తీశాడు. దివ్యమైనది. కాంతులు ప్రజ్వరిల్లుతుంటే, గంటల మోతలతో ఆకాశం దద్దరిల్లిపోతూ ఉంటే, ఒక్కసారి చేతుల్లోకి తీసుకొని ప్రయోగించబోతుంటే దాన్ని చూడగానే ఘటోత్కచునికి అర్థం అయిపోయింది. ఘటోత్కచుడు భయపడిపోయి తప్పించుకొని పారిపోవాలి అని చెప్పి చూశాడు. అటు ఇటు పరిగెత్తుదామా అని చెప్పి చూశాడు. యుద్ధంలో సహజం కదా, ఆయుధం ఏదైనా వస్తుంటే అటు ఇటు తప్పించుకోవడం, మళ్ళీ యుద్ధం చేయడం. అయితే ఆ దివ్యమైన ఆయుధాన్ని కర్ణుడు ప్రయోగించాడు. ఆకాశంలో దేవతా సమూహాలు హర్షధ్వానాలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆయుధం అది మంత్రపూరితము, సామాన్యమైన ఆయుధం కాదు, దివ్యమైన ఆయుధము, దేవేంద్రుడు ప్రసాదించిన ఆయుధము. ఆ శక్తి భయానకంగా దూసుకోనొచ్చి ముందు ఘటోత్కచుడు అప్పటి వరకు మాయలు ప్రదర్శిస్తూ ఘోరంగా యుద్ధం చేస్తున్నాడే, ముందు ఘటోత్కచుని యొక్క మాయను మింగేసింది అన్నాడు తిక్కన. అంటే ముందు అతని మాయలన్నింటినీ ఛేదించి ఆ తర్వాత ఘటోత్కచుని వక్షస్థలాన్ని భేదించుకుంటూ అతని వెన్నుభాగం నుంచి బయటకి వచ్చింది, అంటే చీల్చుకొని పోయింది హృదయాన్ని. ఆ తర్వాత మిలమిలమంటున్న నక్షత్రాల యొక్క కాంతి వెలవెలబోయేటట్టు అత్యంత తేజస్సుతో కూడిన కాంతితో ఆకాశంలోకి దూసుకొని అలా వెళ్ళిపోతోంది శక్తి ఆయుధము. తిరిగి దేవేంద్రుణ్ణి చేరుకుంది. ఒకే ఒక్కసారి మాత్రమే ప్రయోగించడానికి అనుమతి ఉంది. ఆ ఒక్కసారి అర్జునుని మీద ప్రయోగించాలి అని చెప్పి దాచిపెట్టుకున్నాడు. కానీ ఘటోత్కచుని మీద ప్రయోగించాల్సిన అవసరం వచ్చింది. ఇక్కడ మనకు అర్థం అవుతోంది. ముందుగా ఆ ఆయుధము మాయను మింగేసింది అన్నాడు తిక్కన. అది సామాన్యమైన బాణమో సామాన్యమైన ఆయుధమో అయితే మాయను ఛేదించే అవకాశమే లేదు. అది దివ్యమైనది, దేవేంద్రుడు ఇచ్చినది, మంత్రపూరితమైనది. ఆ తర్వాత కూడా మనకు అర్థం అవుతుంది. కృష్ణుడు అర్జునునితో అంటాడు, అర్జున, ఇంద్రుడు కర్ణుని కవచ కుండలాలను తీసుకుని వెళ్ళేటప్పుడు దానికి బదులుగా ఈ శక్తి అనే ఆయుధాన్ని ఇచ్చాడు. ఈ శక్తి ఆయుధం కర్ణుని దగ్గర ఉన్నంత వరకు నిన్ను బతికించుకోవడం ఎలా ఎలా అని చెప్పి నేను ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. ఈరోజు ఈ శక్తిని ఘటోత్కచుని మీద ప్రయోగించాడు. దాంతో ఈరోజు శక్తి కర్ణుని దగ్గర లేకుండా పోయింది. నాకు సంతోషాన్ని కలిగిస్తోంది. ఒకవేళ ఆ శక్తి గనక కర్ణుని దగ్గర ఉండి ఉంటే నేను సుదర్శన చక్రాన్ని, నువ్వు నీ గాండీవ ధనస్సును ఎక్కుబెట్టి ప్రయోగించినా సరే కర్ణుడు మనల్ని జయిస్తాడు. అంతటి దివ్యమైన శక్తి ఆయుధం అది. ఆ శక్తి ఆయుధాన్ని ఇప్పుడు కర్ణుడు కోల్పోయాడు. అది నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి కృష్ణుడు అర్జునునితో మాట్లాడతాడు. అదేదో సామాన్యమైన ఆయుధం అనుకోండి, మంత్రపూరితము కానిది అనుకోండి, శ్రీకృష్ణుడు ఇలా అసలు మాట్లాడి ఉండేవాడే కాదు. శ్రీకృష్ణుడు ఇలా మాట్లాడుతున్నాడంటేనే మనకు అర్థం అయిపోతుంది. దివ్యమైనది దివ్యమైనది అని చెప్పి పదే పదే ఉపయోగించారు మహాభారతంలో. దివ్యమైన శక్తి ఆయుధము అంటే మంత్రపూరితమైనటువంటిది ఇది. ఈ శక్తి ఆయుధం గురించి మహాభారతంలో మరికొంత చర్చ ఉంది. మీరు ithihasam ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, నేను చెప్తాను. ఇక సామాన్యమైన శక్తి ఆయుధములు వాటి గురించి కూడా మహాభారతంలో చాలాసార్లు మనకు కనిపిస్తుంది. అవి మంత్రపూరితమైనవి కావు, దివ్యమైనవి కావు, సామాన్యమైన శక్తి ఆయుధములు. ఉదాహరణకు స్క్రీన్ మీద మీరు చూడొచ్చు, భీమునికి కర్ణునికి మధ్య జరిగిన యుద్ధాన్ని ఒక వీడియోలో చేసి పెట్టడం జరిగింది. అది వస్తుంది వీడియో, చూడండి. వచనము మహాభారతంలో కర్ణుండు శక్తి వైచినా అంటే కర్ణుడు శక్తి అనే ఆయుధాన్ని ప్రయోగించాడు భీముని మీద. ఇది దేవేంద్రుడు ఇచ్చిన దివ్యమైన శక్తి కాదు, శక్తి అనే ఆయుధం ఇది ప్రయోగించాడు భీముని మీద. భీముడు బాణాలతో ఆ శక్తి ఆయుధాన్ని 8 ముక్కలుగా ఖండించి వేశాడు. 14వ రోజు యుద్ధంలో జరిగింది. అదే 14వ రోజు యుద్ధంలో మరోసారి శక్తి ఆయుధం యొక్క ప్రయోగం గురించి నేను చెప్తాను. భీముని దగ్గర కూడా శక్తి ఆయుధం ఉంది, భీముడు కూడా ప్రయోగించాడు. ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆ పద్యాన్ని చూడండి. చంపకమాల ఛందస్సులో ఉంది ఆ పద్యము. పవనజు చాపమున్ హరుల పగ్గములున్ దునుమాడి కాడితో నవి పెనగాడగా వెడదయమ్మున కేతువు కూల్చి సూతు మే నవియగ నేసినంబరచెనాతడు ఫల్గును చక్ర రక్షు తేరి వెనక కుగ్ర శక్తి ఎడరించే చలింపక భీముడత్తరిన్. ఇది పద్యం. ఏమిటి దీని అర్థం అంటే, కర్ణుడు భీమసేనుని విల్లు తుంచేశాడు. భీమసేనుని రథానికి ఉండే గుర్రాల పగ్గాలను తెంచాడు, ఆ తాళ్లను తెంచేశాడు బాణాలతో కొట్టి. దాంతో ఆ గుర్రాలు కాడితో సహా అటు ఇటు పెనుగులాడుతూ ఉన్నాయి. మరో బాణాన్ని తీసుకుని భీముని రథానికి ఉన్న ఆ పతాకాన్ని పడగొట్టాడు. ఆ తర్వాత భీముని సారథి ఉన్నాడు. ఇక్కడ రాయలేదు భీముని సారథి పేరు, నేను చెప్తూ ఉన్నాను. అతని పేరు విశోకుడు. భీముని సారథి మీదికి బాణాలేసి కొట్టాడు కర్ణుడు. అవి వచ్చి ఆయన శరీరంలో కుచ్చుకున్నాయి. దాంతో వాటన్నింటినీ తొలగించుకోవడానికి అన్నట్టుగా భీముని సారథి కిందికి దూకి ఎటు పరిగెత్తాలా అని చెప్పి అటు ఇటు చూస్తే దగ్గరలో అర్జునుడి రథము, ఆయనకు సంబంధించిన భద్రతా బలగాలు అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. చక్ర రక్షకులు అని చెప్పి ఉంటారు. ఇక్కడ చర్చ అనవసరం, మనము అది కాదు కదా ఇక్కడ విషయము. అర్జునుని చక్ర రక్షకుల రథాలుంటే వాటి వెనకకు పరిగెత్తాడు భీమసేనుని యొక్క సారథి. ఆ సమయంలో భీముడు ఏం భయపడకుండా ఏం ప్రయోగించాడు? ఉగ్రశక్తి అడరించే, ఉగ్రశక్తి, భయంకరమైన శక్తి ఆయుధాన్ని కర్ణుని మీద ప్రయోగించాడు. బాణాలు ప్రయోగిస్తున్నప్పుడు మనకు చెప్తూ ఉంటారు, గద ప్రయోగిస్తున్నప్పుడు మనకు చెప్తూ ఉంటారు, ముద్గరం ప్రయోగిస్తున్నప్పుడు చెప్తూ ఉంటారు, ఖడ్గాన్ని ప్రయోగిస్తున్నప్పుడు మనకు చెప్తూ ఉంటారు, అలాగే శక్తి ఆయుధాన్ని ప్రయోగిస్తున్నప్పుడు కూడా మహాభారతంలో చెప్తూ ఉంటారు. మరి ఆ శక్తిని కర్ణుడు ఏం చేశాడంటే 9 బాణాలు ప్రయోగించి గాల్లోనే దాన్ని ముక్కలుగా చేసి పారేశాడు. అంటే ఇంతకుముందు కర్ణుడు ప్రయోగించిన శక్తిని భీముడు ఖండించాడు. కాసేపు యుద్ధమైన తర్వాత భీముడు శక్తి ప్రయోగిస్తే కర్ణుడు ఖండించాడు. శక్తి ఆయుధంతో మరణించిన మరొకని గురించి నేను చెప్తాను. సాత్యకికి భూరికి మధ్య యుద్ధం జరుగుతోంది. సాత్యకి భూరి ధనస్సును తుంచేశాడు. భూరి శరీరం మీద బాణాలు నాటుకునేలాగా కొట్టాడు. ఆ తర్వాత భూరి ఇంకొక ధనస్సు తీసుకుని సాత్యకి ఒంటి మీద బాణాలేస్తూ బాధిస్తూ సాత్యకి చేతుల్లో ఉండే ధనస్సును ముక్కలు చేశాడు. దాంతో సాత్యకి విపరీతమైన కోపంతో తన దగ్గర ఉన్న శక్తి ఆయుధాన్ని భూరిపై ప్రయోగించాడు. ఆ శక్తి ఆయుధం వచ్చి భూరికి కుచ్చుకుంది. భూరి అక్కడే రథంలో పడి మరణించాడు. ఇది కూడా మనకు మహాభారతంలో ఉంది, ద్రోణ పర్వంలో. కావాలంటే మీరు స్క్రీన్ మీద పద్యం చూడొచ్చు. త్రుంచి మేనుగాడ దూపులు నిగిడింప నాతడొండు వెంటనతని నుంచి ధనువు తునుమ గోప మినుమడియై శక్తి త్రెళ్లవైచే సినివరేణ్యుడతని. ఇది ఆటవేలది, ఛందస్సులో ఉంది పద్యం. శక్తి అనే ఆయుధం అది, శక్తి ఆయుధము, దివ్యమైనవి కావు ఇవన్నీ కూడా. మహాభారతంలో చాలాసార్లు చాలామంది వీరులు శక్తి ఆయుధాన్ని ప్రయోగించారు అని మనకు కనిపిస్తుంది. దానర్థం తమ దగ్గరున్న శక్తిని ప్రయోగించారు అని కాదు. శక్తి అనబడే ఆయుధాన్ని, బాణము ఒక ఆయుధం, ఖడ్గము ఒక ఆయుధం, గద ఒక ఆయుధం, అలాంటి ఒక ఆయుధం శక్తి. అది మంత్రశక్తి కాదు, కావాలంటే మీరు నిఘంటువు కూడా పరిశీలించుకోవచ్చు. శక్తికి ఉన్న ఎన్నో అర్థాలలో ఆయుధము అనే ఒక అర్థం ఉన్నది. శక్తి అంటే శక్తి, సామర్థ్యము, రాజుగారి శక్తి కావచ్చు, మంత్రశక్తి కావచ్చు, ఉత్సాహంలో ఉండే శక్తి కావచ్చు, కావ్యంలో ఉండే ప్రతిభ కావచ్చు, శక్తి అమ్మవారు కావచ్చు, దుర్గా అమ్మవారు శక్తి స్వరూపిణిగా మనం కొలుస్తాం, శక్తి కావచ్చు. 3 శబ్దశక్తులున్నాయి, ఆ శబ్దశక్తులు కావచ్చు, ఆయుధము కావచ్చు. వీటికి అర్థాలు మహాభారత యుద్ధంలో ప్రయోగించినవి ఇవన్నీ కావు. ఈ వీరులు ప్రయోగించేవన్నీ కూడా శక్తి అనబడే ఆయుధములు, మంత్రపూరితములు కావు. కర్ణుడు ప్రయోగించింది మాత్రం ఘటోత్కచుని మీద శక్తి అనబడే ఆయుధము, దివ్యమైన ఆయుధము, మంత్రపూరితమైన ఆయుధము. అంటే అది అస్త్రము. అస్త్రము శస్త్రము అంటే ఏమిటో ఒక వీడియోలో వివరించడం జరిగింది. శస్త్రం ఎప్పుడూ కూడా మంత్రపూరితం కాదు. అస్త్రం మంత్రపూరితము, అస్త్రం దివ్యమైనది, దేవేంద్రుడు ఇచ్చినటువంటి శక్తి ఆయుధం అది, మహామహిమాన్వితమైనది. దాన్ని ప్రయోగించాడు కర్ణుడు. ఇతరులు ప్రయోగించినవన్నీ కూడా సామాన్యమైన శక్తి ఆయుధములు. మరో చోట నేను చూశాను, శబ్దార్థ చింతామణిలో బల్లెము ఉపయోగిస్తామే మనము, దాన్ని కూడా శక్తి అని చెప్పి అంటారు అన్న విషయం అర్థమైంది. పెద్దల దగ్గర కూడా నేను తెలుసుకొని ఉన్నాను. బల్లెము, ఈటే, ఇంగ్లీష్లో చెప్పాలంటే స్పియర్, దాన్ని శక్తి అని చెప్పి పిలుస్తారు అని శబ్దార్థ చింతామణిలో నేను చూశాను. ఆ బల్లానికి ఇంకా చాలా పదాలున్నాయి. ఈటే అనేది ఇప్పుడే చెప్పాను. ఇట్టి అంటారు, కుంతము అంటారు, కొంతము అంటారు, గడ అంటారు, చిల్లకోల అంటారు. చెర్లకోల కాదు, చెర్లకోల వేరు మళ్ళీ. చిల్లకోల, జాల, డొంకెన, బరిచి, బరిసే, బల్లకోల, భల్లము, సబళము, శూలము, ఇలా రకరకాలుగా పిలుస్తారు. పర్యాయ పదాలు ఇవన్నీ కూడా. శూలం అంటే మళ్ళీ త్రిశూలం కాదు, త్రిశూలం వేరు, శూలం వేరు. శూలం కుమారస్వామి వారి చేతుల్లో ఉంటుంది శూలం, అది. శక్తి ఆయుధము అంటే అది. చివరగా అండి ఒక విషయం చెప్పి ముగిస్తాను. నేను అస్త్రాలు అని చెప్పి ఒక వీడియో పెట్టడం జరిగింది. 40 అస్త్రాలను వివరించడం జరిగింది. అంతకుముందు అస్త్రం అంటే ఏంటి, శస్త్రం అంటే ఏంటి చెప్పడం జరిగింది. రాముడు వాలిని ఎలా సంహరించాడు, రాముడు రావణాసురుడిని ఎలా సంహరించాడు, ఆ బాణం ఎలా ఉంది వర్ణించడం జరిగింది. అయితే అక్కడితో అయిపోలేదు. ఇంకా అస్త్రాలకు సంబంధించిన వీడియో నేను పెట్టాను, దాదాపు 56 నిమిషాలు ఉంది. అక్కడితో వీడియో అయిపోలేదు. అందులో ఉన్న వాటి గురించి ఇగో ఇలాగే విడివిడిగా వీడియోస్ చేసి మరిన్ని విషయాలు అందివ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. అన్ని విషయాలండి ఒకే వీడియోలో పెట్టాలంటే 7-8 గంటలు పట్టొచ్చు, 6 గంటలు పట్టొచ్చు, 5 గంటలు పట్టొచ్చు. అన్నీ ఒకే వీడియోలో చర్చించడం అసాధ్యం కదా. అందుకని కొన్ని విషయాలను మాత్రం ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి తీసుకొని లోతుగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. అక్కడ నేను వివరణలు లోతుగా ఒక్కొక్కటి వివరించుకుంటూ నేను కూర్చోలేను.
ఒక ప్రయత్నం చేశాను. మొట్టమొదట అసలు పరిచయం చేద్దాము, అస్త్రాలు శస్త్రము వాటిని పరిచయం చేద్దాము అన్నటువంటి సంకల్పం. ఇదిగో ఇలా ఒక్కొక్క వీడియో మాట్లాడుతుంటే మరికొన్ని విషయాలు లోతుగా బయటకు వస్తూ ఉంటాయి. కాబట్టి నాకు ఆ సమయాన్ని కూడా ఇవ్వాలి అని కామెంట్స్ రాసే వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు మీ అభిప్రాయాలు చాలా చక్కగా రాయండి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడితో ఇది అయిపోలేదు, ఏ వీడియో కూడా వస్తూనే ఉంటాయి. ఇంకా చాలా చాలా వీడియోస్ చేయడం జరుగుతుంది. ఆ ప్లాన్ ఆల్రెడీ ఉంది, ప్రతి అస్త్రం గురించి మాట్లాడడము. ఇంకేమైనా సరే సందేహాలున్నా, ఇంకా మీరేమన్నా సరే చేర్చాలనుకున్నా తప్పకుండా కామెంట్ సెక్షన్ని మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. చక్కగా కామెంట్స్ రాయొచ్చు. జై శ్రీమన్నారాయణ.